Katamarayudu Collections ఆరవ రోజు అదరకొట్టాడు. ఐదు రోజులకే కాటమరాయుడు సుమారు నూట పదిహేను కోట్లకు చేరిందని సినీ పండితులు అంచనా వేస్తున్నారు. ఆరవ రోజు సంవత్సరాది సెలవు దినం కూడా కాటమరాయుడికి బాగా కలిసొచ్చిందంటున్నాయి సినీ వర్గాలు. ఇంతవరకు ఇదొక్కటే కాటమరాయుడు చిత్రానికి సెలవు రోజు. సెలవుల్లో విడుదలై గతంలో కొన్ని చిత్రాలు రికార్డుల కలెక్షన్స్ వసూలు చేశాయని పేపర్లలో ప్రకటనలు ఇచ్చుకున్నారు. ఈ చిత్రానికి సెలవులు లేవు, పైగా ఎగ్జామ్స్ టైం. ఈ టైంలో కూడా రికార్డుల దుమ్ము దులిపింది కాటమరాయుడు. ఆరు రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమా నూట ముప్పై కోట్ల గ్రాస్ వరకు వెళ్ళిందని ట్రేడ్ నిపుణుల అంచనా. ఇక మొదటి వారాంతానికి ఒక్క రోజు మిగిలింది. ఈ ఏడవ రోజు మరో పన్నెండు కోట్ల నుంచి పదిహేడు కోట్ల వరకు వసూళ్లు రాబట్టుకోవచ్చని అంచనా వేస్తున్నారు. అంటే మొదటి వారాంతానికి నూట నలభై రెండు నుండి నూట నలభై ఐదు కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు ఉండవచ్చన్న మాట. సూపర్ పవర్ స్టామినా రేంజ్ ఏంటో కరెక్ట్ గా తెలిసింది ఈ సినిమాతోటే. ఇతర హీరోలకు యాభై రోజులకు వచ్చే కలెక్షన్స్ పవర్ స్టార్ కు పది రోజుల్లో వస్తుంటే పవర్ స్టార్ అభిమానులకు పండగే కదా మరి.